హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈ వ్లాగ్ వచ్చేసి నేను పిల్లలకి హాలిడేస్ ఇచ్చారని చెప్పా కదా, అది మూడో రోజు. అయితే ఆ రోజంతా తుఫాన్ అని చెప్పి అన్నారు కాబట్టి ఇంకా వాన అయితే బాగానే పడుతుంది. బయట బాగా చల్లగా ఉంది. అసలు 2 రోజులు, ఒక 2 రోజులు 3 రోజుల నుంచి అసలు ఎండే లేదు. ఇంకా నాలుగో రోజు నుంచి అయితే ఎండ అయితే బాగానే ఉందండి. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి నా చిన్నప్పుడు నేను ఏం చేశానని చెప్పి మీకు ఒక చిన్న స్వీట్ మెమొరీ అయితే చెప్తాను. ఇక్కడ వచ్చేసి నేను చేసే పని వచ్చేసి నేను ఇంట్లో బీరకాయ పచ్చడి అలాగే బీరకాయ తొక్కు పచ్చడి అయితే చేస్తున్నాను. అది మీకు తెలిసిందే కాబట్టి నేనేం చెప్పట్లేదు, మామూలుగా చూపిస్తున్నాను. బీరకాయ పచ్చడి చాలా సింపుల్ అండి, ఇదే ఫస్ట్ టైం చేశాను నేనైతే. ఇంకా పిల్లలు వచ్చేసి ఆడుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. బయట తుఫాను కన్నా నాకు ఇంట్లో తుఫాను ఎక్కువైపోయింది వీళ్ళతో. కాసేపు బాగానే ఉంటారు, కాసేపు కొట్టుకుంటారు ఇద్దరు. ఇంక ఇదే గోల నాకు 3 రోజుల నుంచి. ఇంకా ఇది వచ్చేసి బీరకాయ తొక్కు పచ్చడి నేను ఎప్పుడూ ట్రై చేయలేదన్నాను కదండి, ఈరోజు మీకోసం అని చెప్పి నేను ట్రై చేస్తున్నాను. ఇంకా ఆ ప్రాసెస్ అనేది మీరే చూసేయండి. ఇంకా నేనైతే టాపిక్లోకి వెళ్ళిపోతాను. ఏంటంటే నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ పిల్లల్ని అంటే నన్ను మా చెల్లిని తెచ్చుకుంది సెలవులకని చెప్పి. అప్పటికి మా మమ్మీ ఉంది. ఇంకా నాకు 4 సంవత్సరాలు, చెల్లికి 3 సంవత్సరాలు, అంటే చిన్నపిల్లలమే. కాకపోతే అమ్మ లేకున్నా ఉండగలము పిన్నిల దగ్గర, అమ్మమ్మ దగ్గర. అయితే ఒకరోజు ఏమైందంటే అమ్మమ్మ వాళ్ళు పెద్ద క్వార్టర్స్కి వెళ్ళారు. అది టైప్ 3 అని చెప్పి, అంటే ఉన్న క్వార్టర్స్ కన్నా కొంచెం రూమ్స్ కానీ ప్లేసెస్ కానీ చాలా బాగుంటాయి అక్కడ. అది తాతకు వచ్చిందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము అందరము. అక్కడికి వెళ్ళిన కొన్ని రోజుల తర్వాత జరిగిన విషయం ఇది, నాకు గుర్తులేదు. మా పిన్ని, మా అమ్మమ్మ వాళ్ళు ఒక సినిమా అది వచ్చినప్పుడు టీవీలో చెప్తూ ఉంటారు, ఆ సినిమా వచ్చినప్పుడు నువ్వు ఇలా చేసావని. నాకు కొంచెం లైట్గా గుర్తుంది కానీ అంత ఎక్కువ గుర్తులేదండి. ఏంటంటే మా పిన్ని వాళ్ళందరూ కింద ఆడుకుంటున్నారు, నేను వెళ్ళి ఆడుకుంటున్నాను. అయితే మా పిన్ని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి పార్క్కి వెళ్తున్నారంట. అయితే నేను వస్తాను అని చెప్పి ఏడుస్తే, వద్దు నువ్వు చిన్నపిల్లవి మాతో వద్దులే అని చెప్పి కిందే ఆడుకుంటున్నాం. అంటే నా వయసు వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, 4 సంవత్సరాలు 5 సంవత్సరాల పిల్లలు, వాళ్ళతో ఆడుకోమని చెప్పి అన్నారు. సరేలే అని చెప్పి పిల్ల ఆడుకునిద్దిలే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అంటే మా పిన్ని ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్తున్నారు. అయితే ఇంకా పిన్ని ఉంది, ఇంకొక పిన్ని నా దగ్గరే ఉంది. ఇంకా మేము ఆడుకుంటున్నాము. ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు కదా అని చెప్పి మా పిన్ని కూడా పంపించలేదు, అక్కడే చిన్నపిల్లలందరితో కూర్చోపెట్టి ఆడిపిస్తుంది. అయితే నేను మా పిన్నికి, మా అమ్మమ్మ వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి తెలియకుండా నేను నా ముందు మా పిన్ని వెళ్తుంది. మా పిన్నికి కూడా తెలీదు నేను తన వెనకాల వస్తున్నాను అన్న విషయం. అయితే వాళ్ళు వెళ్ళిపోయారు పార్క్కి. సరే నేను వెళ్ళేది పార్క్కి వెళ్ళాలి కదా, పార్క్కి వెళ్ళలేదండి. నేను ముందు వీడియోలో చెప్పా కదా, ఒక ఇన్స్టిట్యూట్ పక్కన పెద్ద పార్క్ ఉండిద్దని. ఆ పార్క్కి మా పిన్ని వెళ్ళింది. ఆ ఇన్స్టిట్యూట్కి అయితే నేను వెళ్ళాను. సినిమా అక్కడ వెంకీ సినిమా అయితే అప్పుడే కొత్తగా వచ్చింది ఆ మూవీ. ఇంకా ఆ మూవీ అయితే అక్కడ వేస్తున్నారు. ఇంకా నేను వాళ్ళతో అక్కడ జనాలతో పాటు ఇన్స్టిట్యూట్లోకి అయితే వెళ్ళిపోయాను. నాకు తెలియదు, ఇంకా అందరు వెళ్తున్నారు కదా అని చెప్పి వాళ్ళతో పాటు వెళ్ళిపోయి మెలకుండా కూర్చున్నా, హాల్లో కూర్చున్నా. అయితే మా పిన్ని వాళ్ళు పార్క్లో ఉన్నప్పుడే మా పెద్ద పిన్ని వీళ్ళందరికీ, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోయింది, పిల్ల కనిపించట్లేదు, ఎటో వెళ్ళిపోయింది అది ఇదని అనుకుంటున్నారు. పక్కన వాళ్ళు వాళ్ళని అడుగుతున్నారు, లేదు అటు వెళ్ళింది ఇటు వెళ్ళింది అని చెప్పి ఎవరు తెలిసిన వాళ్ళు చెప్తున్నారు. అయితే మా పిన్ని ఇంటికి వచ్చాక ఇంక మొత్తం రైల్వే క్వార్టర్స్ మొత్తం వెతికారు. ఇంకా సైకిల్ ఉన్న వాళ్ళు సైకిల్ వేసుకుని వెతికారు, సందు సందుకు వెతికారు. ఒకవైపు మా అమ్మమ్మ టెన్షన్ పడుతుంది, ఇంట్లో పిల్ల వచ్చింది కుదురుగా లేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది అది ఇది అని చెప్పి. ఇంకా సరే అని చెప్పి మా మామ అంటే మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ అబ్బాయి వచ్చారు, పెద్ద మామయ్య. ఆయనైతే సరే పార్క్ అంటుంది కదా, పార్క్ దగ్గరికి వెళ్ళి వెతుకుదామని చెప్తే ఇంకా మా పిన్నిలు ఇద్దరు ఇంకా మా మామ ముగ్గురం కలిసి ఇన్స్టిట్యూట్ దగ్గరికి వచ్చారు. అయితే అప్పుడే సినిమా అయిపోయింది. ఇంకా సినిమా అయిపోతే మెల్లకుండా నడుచుకుంటూ వస్తున్నాం బయటికి. అదిగో అదిగో పాప వస్తుందని చెప్పి ఇంకా గబగబా వచ్చి నన్ను తీసుకుని ఎత్తుకున్నారు. నేను ఒకవైపు ఏడుపు, నన్ను కొడతారేమో అని చెప్పి. ఇంకా మా పిన్ని చెప్పింది, ఇంట్లో అమ్మమ్మ నీకు చాక్లెట్లు పాయసం అన్నీ చేసింది, రా ఇంటికి అని చెప్పి నన్ను చక్కగా బుజ్జగించి ఇంటికి తీసుకెళ్తే మా అమ్మమ్మ మామూలుగా కొట్టలేదు. ఇంకొకసారి వెళ్తావా అది ఇది అని చెప్పి మామూలు కొట్టలేదండి. నిజంగా తలుచుకున్నప్పుడల్లా నవ్వు వచ్చిద్ది నాకు. ఇంకా మా అమ్మమ్మ తర్వాత మామూలుగా దగ్గర తీసుకొని అలా వెళ్ళకూడదు, పిచ్చో ఉంటారు కదా, నాకు చెప్పి వెళ్ళాలి కదమ్మా అది ఇది అని చెప్పింది. ఇంకా మా మమ్మీకి ఫోన్ చేసి చెప్పింది, ఇలా చేసింది నీ కూతురు అంటే ఇంకొక రెండు తగిలియాల్సింది దానికి, అది ఇలా చేసింది ఎంత పని చేసిందా అది ఇది అని చెప్పి నన్ను మామూలుగా తిట్టుకోలేదు ఆ రోజు. కానీ ఇదైతే నాకు కొంచెం స్వీట్ మెమరీ లాగా అయిపోయింది నా లైఫ్లో. ఆ సినిమా వచ్చినప్పుడల్లా, వెంకీ సినిమా వచ్చినప్పుడల్లా అదిగో ఈ సినిమాకి ఇది ఇలా చేసిందని చెప్పి ఖచ్చితంగా అందరూ తలుచుకొని నవ్వుకుంటారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను మా స్కూల్ గురించి కొన్ని విషయాలు అయితే మీకు షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇది వచ్చేసి పాప బాబు కోసం అని చెప్పి ఫ్రెష్గా నెయ్యి అయితే చేస్తాను. వారానికి ఒక్కసారి చేస్తానండి, శనివారం. మరి వచ్చే వారానికి మళ్ళీ ఇంకొకసారి చేస్తాను. ఇంకా అలా అయితే ఎప్పటికప్పుడు తింటూ ఉంటారు, బాగుంటుంది నెయ్యి కూడా. ఇంకా వీడియో ఇక్కడితైతే ఎండ్ చేసేస్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.